సరిగ్గా 3 రోజుల క్రితం నేను ఇదే ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేశాను. మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు మళ్ళీ వెనక్కి రాబోతున్నారు, వైసీపీలో చేరబోతున్నారు, దీనికి సంబంధించి మంతనాలు జరుగుతున్నాయి అనేది. నేను కావాలంటే డిస్క్రిప్షన్ కింద లింక్ కూడా ఇస్తాను. చాలామంది అందరూ welcome చెబుతూ కామెంట్స్ చెప్పారు. కొంతమంది మాత్రం మీకు ఎలా తెలుసు, ఏం కాదు, అంత సీన్ లేదు ఇలాగే. కానీ ఈరోజు సీన్ కట్ చేస్తే ఆల్రెడీ విజయసాయి రెడ్డి గారు మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం, అంటే ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు లేదంటే ఆ వ్యక్తి రాజీనామా చేసినప్పుడు దానికి సంబంధించిన కారణాలు ఏంటి అనేది జెన్యూన్గా విశ్లేషిస్తే కనుక ఆయన ఆ పార్టీలో కంటిన్యూ అవుతారా అవరని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కున్నారు. కాకపోతే లాస్ట్ టైం పాదయాత్ర చేసిన సమయంలో ఆయనకి హామీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, మంత్రి పదవి ఇస్తానని, పైగా వ్యవసాయ శాఖ మంత్రి పదవి ఇస్తానని బాహాటంగా చెప్పారు. ఇప్పుడు తిరుపతికి సంబంధించిన భరత్కి ఎలా అయితే, అదే కుప్పం సంబంధించిన భరత్కి ఎలా అయితే చెప్పారో అప్పుడు కూడా ఆళ్ల రామకృష్ణారెడ్డికి అలాగే చెప్పారు. ఖచ్చితంగా ఆయనకు హోప్స్ ఉంటాయి. కాకపోతే ఆ రెడ్డి సామాజిక వర్గం ఈక్వేషన్ వల్ల ఆయనకు ఆ పదవి దక్కలేదు. రెండుసార్లు గెలిచారు వరుసగా, అది తక్కువ ఓట్లతో గెలిచినా ఎలా గెలిచినా సరే రెండుసార్లు ఆయన క్యాబినెట్లో చోటు దక్కలేదు. ఇప్పుడు తాజాగా గంజి చిరంజీవిని తెచ్చేసి అక్కడ ఇన్ఛార్జిగా పెట్టేసి ఆయనకి సీటు దక్కదన్నప్పుడు ఖచ్చితంగా బాధ అనేది ఉంటుంది. ఆ బాధలో ఆయన రాజీనామా ప్రకటన చేసి ఉండొచ్చు. కాకపోతే ఆయన ఒక్క మాట కూడా అనలేదు జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీని అసలు పల్లెత్తు మాట అనలేదు, దూషించలేదు. షర్మిల గారు వెంట ఉన్నాడు. అలాగని ఏ టీడీపీలోనూ చేరలేదు, Janasena కి జైకొట్టలేదు, Chandrababu తోపు తురుము అని చెప్పలేదు, Jagan వేస్ట్ అని చెప్పి అసలు అనలేదు. ఆయన ఏదో వ్యక్తిగత కారణాల రీత్యా స్పీకర్ ఫార్మేట్లో రాజీనామా చేశారు. అందుకే ఆ రాజీనామా కూడా ఆమోదించలేదు. ఈయన అక్కడ చేరారు కానీ ఇష్టం లేని కాపురం అన్నట్టే కాంగ్రెస్ పార్టీలో ఎట్టకేలకు మళ్ళీ తిరిగి ఆయన ఇప్పుడు సొంత గూటికి చేరుకోబోతున్నారు. అంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తి ఖచ్చితంగా వైసీపీలోనే ఉండాలి, Jagan వెంట ఉండాలి. ఎందుకంటే పార్టీని నమ్ముకొని ఉన్న వ్యక్తి, అలాగే పార్టీ జెండా భుజాన్ని మోసిన వ్యక్తి, మంగళగిరిలో మంచి పలుకుబడి ఉన్న వ్యక్తి, ప్రజాదరణ పొందిన వ్యక్తి. అందుకే మళ్ళీ ఇప్పుడు సొంత గూటికి చేరుకోబోతున్నారు.